Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన దీక్షలు నాలుగో రోజు చేపట్టడం జరిగింది. హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు రాజారపు భిక్షపతి మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పుట్టా రవి మాదిగ పాల్గొని మాట్లాడారు.
కేంద్రంలో ఎంఆర్పిఎస్ నిరసన దీక్షలు నాలుగో రోజు చేరుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం ఈ తెలుగు నేలపైన, ఈ తెలుగు నేలలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల ప్రజాస్వామికవాదుల ప్రజా సంఘాలను, కుల సంఘాలను, ఉద్యమకారులను ఒక తాటిపైకి తీసుకొచ్చి ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ అంచెలంచెల ఉద్యమంలో అసలు బాసిన నా అమరుల త్యాగం వృధా కావద్దని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వర్గీకరణ సాధనకై పోరాటం జరుగుతుందో దాంట్లో భాగంగానే మరి ఒక కుగ్రామంలో పుట్టిన ఉద్యమం ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ అనుకూలంగా సానుకూలంగా సుప్రీంకోర్టు అత్యున్నత ధర్మాసనం చంద్రచూడు వర్గీకరణ చేసుకోవాలని చెప్తే దానికి అనుగుణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేసి మొదటి వాడిని అయితే అన్నాడు. కానీ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో జంబో జుట్కా దాదాపు 56,000 ఉద్యోగాలలో మా వాటా దక్కకుండా చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని రుజువు అవుతున్నది. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి త్యాగము మరి ఈరోజు భారతదేశం కూడా మొత్తం కూడా చూస్తున్నది. ఒక సామాజిక ఉద్యమకారుని ఆలోచన విధానానికి ఆయా రాజకీయ పార్టీలు, విప్లవ పార్టీలు, ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఒక న్యాయమైన పోరాటానికి మద్దతిస్తే కొంతమంది సోదరులకు భయపడి వర్గీకరణ చేయకుండా కాలయాపన చేస్తున్నాడు. ఇది సరైంది కాదు. వెంటనే వర్గీకరణ చేయించి మరి గ్రూప్ 1, గ్రూప్ 2 విడుదల చేసిండు. మరి ఆపివేయాలని చెప్పి మేము డిమాండ్ చేసినా కూడా మా మాటను తూచ తప్పినట్టుగా ప్రకటిస్తున్నాడు.
మరి దాన్ని మీరు గమనించాలి ప్రజలు, ప్రజాస్వామికవాదులు. మరి గ్రూప్ 3 కూడా రేపు మాపో విడుదల చేసే పరిస్థితి ఉన్నది కాబట్టి వీటిని అన్నింటినీ కూడా వెనక్కి తీసుకొని మా వాటా మాకు దక్కే విధంగా మా యొక్క 15% రిజర్వేషన్లో మాకు రావాల్సిన మా జనాభా దామాషా ప్రకారంగా మాకు వచ్చే వాటాను మాకు ఇచ్చే విధంగానే అడుగుతున్నాం తప్ప ఎవరి సొమ్ము ఎవరి వాటానో ఎవరితో తీసుకోవాలన్న మాకు ఆలోచన లేదు. దానికి అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రజలంతా గమనించి వెంటనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మేము యుద్ధం ప్రకటించక ముందుకే వర్గీకరణ చేయించాలని కోరుచున్నాం. మొన్న మరి ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు మరి దీక్ష పెడితే ఆ దీక్షలో మరి మామూలు కాదు, పిహెచ్డీలు స్కాలర్లు దీక్ష కూర్చుంటే ఆ దీక్షకు పర్మిషన్ ఇవ్వకుండా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీసుల బలంతో, పోలీసుల జులుంతో, పోలీసులతో మరి మమ్మలను మా యొక్క దీక్షలను మరి భగ్నం చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మరి కేసీఆర్ కూడా ఆ దీక్షలను ఎక్కడ కూడా మరి భగ్నం చేయలేదు, ఎక్కడ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మలను ఇబ్బంది పెడుతూ మా యొక్క న్యాయమైన పోరాటానికి మరి చాలా మమ్మల్ని అణచివేసే కుట్రలు చేస్తున్నాడు. కాబట్టి వెంటనే దీన్ని వినడకపోతే గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో మరో ఉద్యమాన్ని మరి చేపడతామని తెలియజేస్తున్నాను.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం,
జై జై మాదిగా, జై జై మాదిగా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్దిల్లాలి, వర్దిల్లాలి,
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్దిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి మొండి వైఖరి నశించాలి.
నశించాలి,
రేవంత్ రెడ్డి మొండి వైఖరి,
నశించాలి,
నశించాలి,
రేవంత్ రెడ్డి మొండి వైఖరి
నశించాలి,
నశించాలి. మాదిగల పట్ల రేవంత్ రెడ్డి మొండి వైఖరి, వర్గీకరణ పట్ల రేవంత్ రెడ్డి మొండి వైఖరి, వర్గీకరణ పట్ల రేవంత్ రెడ్డి మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
మాదిగలకు మంత్రి పదవి వెంటనే
ఓకే, ఇవ్వాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.